Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే గుడిలో అపర్ణతో పాటు రాజ్ కావ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిన రుద్రాణి, రాజ్ బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న రుద్రాణి ఆనందంలో అపర్ణ కావ్య. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది, నిజంగానే రుద్రాణి కనుక బ్రతికే ఉన్నాడు అని తెలిస్తే కనుక రుద్రాణి ఏం చేయబోతుంది, నిజంగానే యామినితో కలిపి రాజ్ కావ్యను దూరం చేస్తుందా, అసలు రుద్రాణి ఎలా తెలుసుకోబోతుందని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే అపర్ణ పుట్టినరోజు నాడు ఎలాగైనా సరే ఆయన మీకు చూపిస్తానత్తయ్య అని చెప్పేసాడు. మాట ఇచ్చిన ప్రకారంగా మొత్తానికి కావ్య అయితే అపర్ణని గుడికి తీసుకుని వెళ్లి రాజ్ అయితే చూపిస్తుంది. అపర్ణతో పాటు రాజ్, కావ్య అందరూ కూడా అన్నదానం జరిపించాలని చెప్పేసి అనుకుంటూ మొత్తానికి రాజ్ చేత అన్నదానం జరిపిస్తుంది. రాజ్ బ్రతికే ఉన్నాడు అని కొడుకు కళ్ళ ముందే ఉన్నాడని చూసిన అపర్ణ చాలా సంతోషిస్తుంది. అపర్ణ కోరిక మేరకు అపర్ణ పుట్టినరోజు నాడు సందర్భంగా అన్నదానం మొదలు పెడదామని చెప్పేసి అంటూ మొత్తానికి రాజ్ కావ్య ఇద్దరు కూడా గుళ్ళో అయితే వెళ్తారు. మరోవైపు రాజ్ ఎక్కడికి వెళ్ళాడు జీపీఎస్ ద్వారా చూసిన యామిని అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బావ శివాలయంకు వెళ్ళింది నిజమే, కానీ వెళ్ళి చాలా సేపు అయింది కదా, ఇంకా ఎందుకు రాలేదని చెప్పేసాడు. యామిని అయితే రాజ్ గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు తన తల్లి వైదేహి అయితే యామిని ఇలా అంటుంది, నిజానికి రామసులు భక్తి పరవశంలో మునిగిపోయాడేమో అని చెప్పేసాడు. వైదేహి సెటైర్ వేస్తుంది. లేకపోతే అక్కడ ఎవరినైనా కలిసి ఉండాలని చెప్పేసాడు కవర్ చేస్తూ మాట్లాడుతుంది. లేదా ఎవరినైనా కలిసి ఉండాలి అని చెప్పేసాడు, ఏది జరిగినా గానీ మనకే ప్రమాదం అని చెప్పేసాడు. యామిని చాలా కంగారు పడుతుంది. ఒకవేళ కనుక రామ్కి తన వాళ్ళు ఎవరైనా ఎదురుపడి తనకి కొంచెమైనా గతం గుర్తొస్తే నా పరిస్థితి ఏంటి, వరకు నేను వేసిన ప్లాన్ మొత్తం కూడా చెడిపోతుంది కదా, ముందు సరే రామ్ గుడికి వెళ్ళి ఇంకా ఎంతసేపటికి ఎందుకు రాలేదని చెప్పేసాడు. యామిని చాలా కంగారు పడుతుంది. తీరా అక్కడికి వెళ్తే రాజ్ మాత్రం మరోవైపు గుడిలో అందరికీ కూడా అన్నదానం అయితే చేస్తూ ఉంటాడు. నా కొడుకు చేస్తున్న అన్నదానానికి నేను దూరంగా ఉండడం ఏంటి అని చెప్పేసాడు. బంతులు వెళ్ళి కూర్చుంటుంది అపర్ణ. చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అపర్ణ కూర్చోవడం చూసిన రాజ్ అయితే వెంటనే వెళ్ళి ప్లేట్ అయితే తీసుకుని వస్తాడు. ఆకలితో ఏదో చూస్తే మనుషులు నాకు అసలు కనిపించడం లేదు, మీరే పది మందికి అన్నం పెట్టేవారిలా కనిపిస్తున్నారు అని మీరు ఇలా వచ్చి కూర్చోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది, కానీ నాకు మాత్రం నా మనసుకి ఎందుకు చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది అంటూ రాజ్ మాట్లాడటంతో ఏం లేదు, నువ్వు ఇక్కడ అన్నదానం చేస్తుంటే నీ చేతి వంట నాకు తినాలని అనిపించింది, ఇలా కూర్చున్నాను చెప్పేసండు అపర్ణ చెప్తుంది. రోజు నా పుట్టినరోజు, అందుకే నేను ఇక్కడ కూర్చున్నాను, నీ వంట తినాలి అనుకుంటున్నాను, అన్నదానం చేయాలి అంది అని చెప్పేసాడు. అపర్ణ చెప్పడంతో హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పేసాడు. రాజ్ అయితే షేక్ హ్యాండ్ ఇస్తాడు. దాంతో మరింత సంబరపడిపోతుంది అపర్ణ. తర్వాత అపర్ణకు భోజనం వడ్డిస్తాడు రాజ్. కొడుకు గురించి ఆలోచిస్తూ సగం సగం తినకండి, కూడా మీ కొడుకులాగా అనుకోండి అని చెప్పేసి అంటూ సంతోషంగా తినండి అని చెప్పేసి అంటే మొత్తానికి రాజ్ అపర్ణతో చెప్పడంతో అపర్ణ చాలా సంతోషిస్తుంది. మరోవైపు రుద్రాణి అయితే అసలేంటిది, అవన్నీ తీసుకుని వదిన ఇంత హడావిడిగా టెంపుల్ కి ఎందుకు వెళ్ళింది, నిన్నటి వరకు అసలు రాజ్ లేడు, ఇప్పటి వరకు ఊహా ప్రపంచంలో ఉంది, నా కొడుకు అసలు ఏమైపోయాడు అని చెప్పేసి అంటూ నిజంగానే రాజ్ చనిపోయాడు అని ఆ వదిన చాలా బాధలో ఉండేది. అని ఒక్క రాత్రిలోనే అసలు వదిన మొహంలో ఇంత సంతోషం రావడం ఏంటి, అసలు ఈ కావ్య ఏదో తెలియకుండా చేస్తుంది, నేను అదేంటో తెలుసుకోవాలని చెప్పేసి అంటూ మొత్తానికి ఇంట్లో నిర్ణయించుకున్న రుద్రాణి అయితే అపర్ణ కావ్య ఎదురికి కూడా తెలియకుండానే వాళ్ళ వెనకాల ఫాలో అయ్యి దేవాలయం గుడికైతే వస్తుంది. గుడికి వచ్చిన రుద్రాణి అయితే కూడా టెంపుల్ కు రావడం, అది కూడా అపర్ణని కలవడం, నాకు పుట్టినరోజు నాడు శుభాకాంక్షలు చేయడం, అలానే కావ్యతో కలిసి అన్నదానం చేయించడం, ఇవన్నీ చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు రాజ్లా ఉన్నాడేంటి, నిజంగానే అంటే రాజ్ బ్రతికే ఉన్నాడా? అందుకనే నా కావ్య అంత స్ట్రాంగ్ గా చెప్తుంది, నెల రోజుల కల్లా నేను ఎలాగైనా సరే ఆయన తీసుకొని వస్తానని చెప్పేసి అంటూ మాతో ఛాలెంజ్ చేసిందన్నమాట. వదిన ఎంత సంతోషంగా ఉంది అంటే రాజ్ బ్రతికే ఉన్నాడు అని వదినకి చెప్పిందన్నమాట ఈ కావ్య. అందుకని వదిన అంత హడావిడిగా రాజ్ కోసం ఇన్ని వంటలు చేసుకుని మరి అన్నదానం పేరుతో అబద్ధమాడి మరి ఇక్కడికి వచ్చారా? రాజ్ బ్రతికే ఉంటే ఇంటికి తిరిగి రావాలి కదా, వదిన ఎవరో తెలియనట్లు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఏం జరిగిందో, కావ్య ఏం రహస్యాన్ని దాస్తుందో అది నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ రుద్రాణి అయితే మొత్తానికి ఎవరికి తెలియకుండా ఒక చాటుగా నిలబడి జరిగిందంతా కూడా చూస్తూ ఉంటుంది. అనుకున్నట్టుగా అన్నదానం మొత్తం కూడా జరిగిపోతుంది. ఇక తర్వాత రాజ్ అయితే అపర్ణ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను మీ పేరు మీద అన్నదానం చేయించాను, అలానే కేక్ కూడా కట్ చేయించాలి అనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని మా అమ్మగా అనుకోవచ్చు అని చెప్పేసి రాజ్ అయితే అడుగుతాడు. మాటలకు అపర్ణ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మీరు కూడా నన్ను మీ కొడుకే అనుకోండి, మీరు కాదనరేమో అనే నమ్మకంతో నేను కేక్ తెప్పించానని చెప్పేసాడు రాజ్ అంటాడు. ఏంటి బాబు అలా అంటున్నావు, నువ్వు నా కొడుకు లాంటి వాడివే, కేక్ కట్ చేయించావు కదా నేను కట్ చేస్తానని చెప్పేసి అంటుంది. మొత్తానికి అపర్ణతో రాజ్ అయితే కేక్ కట్ చేయించి బర్త్డే అనేది చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాడు. వైపు బావింటి గుడికి వెళ్ళి ఇంకా ఇంతసేపటికి రాలేదని చెప్పేసాడు. రాజ్ని వెతుక్కుంటూ యామిని అయితే టెంపుల్ కి వస్తుంది. ఈ లోపల అపర్ణతో రాజ్ కావ్య అటు ఇటుగా నిలబడి కేక్ కట్ చేయించడం చూసిన యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు అసలు, ఈవిడెవరు, ఈవిడతో పాటు నువ్వు కేక్ కట్ చేస్తున్నావేంటి, ఏమైందని చెప్పేసాడు. మొత్తానికి అయితే యామిని అయితే రాజ్ అయితే నిలదీస్తుంది. వెంటనే రాజ్ అయితే అపర్ణ భుజాల మీద చేయి వేసి అమ్మ అమ్మ అని చెప్పేసాడు. అపర్ణ అయితే మరదలకి అదే యామినికి పరిచయం చేస్తాడు. దాంతో అమ్మ అని చెప్పేసి అనడంతో యామిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబా అమ్మ అని చెప్పేసి అంటున్నావేంటి, అది కాదు నాకు అమ్మ లాంటిది, అందుకే నేను అమ్మ అని పిలవాలి అనిపించింది, ఈవిడని చూస్తుంటే నాకెందుకో మా అమ్మలా ఉంది అని చెప్పేసి అంటూ మొత్తానికి కవర్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు రాజ్ అయితే. రోజు ఈ అమ్మది బర్త్డే, అందుకే ఈవిడ పేరు మీద నేను అన్నదానం కూడా చేయించాను, అన్నదానం చేయించాలి అనిపించింది, అలానే కేక్ కూడా కట్ చేయించాలి అనుకున్నాను, అందుకే చేశాను, చాలా లేట్ అయింది కదా మరి ఆమెని అనుకున్న పని మొత్తం కూడా దిగ్విజయంగా జరిగిపోయింది, ఇక నేను వెళ్తాను, సరే అమ్మ జాగ్రత్త అని చెప్పేసి అంటూ సరే కళావతి గారు ఉంటానని చెప్పేసి అంటూ వాళ్ళిద్దరికి కూడా బాయ్ చెప్పి రాజ్ అయితే యామినితో కలిసి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా చాటుగా నిలబడి చూస్తున్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అసలు తనతో కేక్ కట్ చేయించి మరి మా అమ్మ అని చెప్పేసి అంటూ వేరే ఎవరికో పరిచయం చేస్తున్నాడంటే తనెవరు బావ అని చెప్పేసి అంటూ పిలుస్తుంది అంటే రాజ్ని. రాజ్ తనతో పాటు కలిసి ఎందుకు వెళ్ళిపోయాడు? ముందు అసలు తనెవరో నేను తెలుసుకోవాలి. అసలు రాజ్ తన దగ్గర ఉండడం ఏంటి, రాజ్ని పట్టుకుని రామ్గా పిలుస్తుంది ఏంటి అని చెప్పేసి అంటూ రాముని గురించి తెలుసుకోవాలని చెప్పేసి అంటూ మొత్తానికి రుద్రాణి అయితే రాజ్ బ్రతికే ఉన్నాడని ఈ విధంగా అయితే తెలుసుకోబోతుంది. రాజ్ వెళ్ళిపోవడంతో అపర్ణ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. నాన్న రాజ్, ఏంట్రా అసలు నీకు ఈ పరిస్థితి? కొడుకును పట్టుకుని నేను అసలు ప్రేమగా నిన్ను దగ్గరికి తీసుకోలేకపోయాను. తల్లిని పట్టుకుని నువ్వు అమ్మ అని కూడా దగ్గరికి తీసుకోలేదు. వేరే మనిషి ఎవరు అన్నట్లుగా మాట్లాడి వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళిపోతుంటే నాకు అసలు చాలా బాధగా అనిపిస్తుంది. అసలు గతం ఎప్పుడు గుర్తొస్తుందిరా? నువ్వు మామూలు మనిషి ఎప్పుడు అవుతావు? ఈ సంతోషాన్ని నేను ఒక పక్క సంతోషపడాలో లేకపోతే నీకు గతం గుర్తులేదని బాధపడాలో కూడా నాకు అర్థం కావడం లేదని చెప్పేసి అపర్ణ చాలా ఎమోషనల్ అయిపోతుంది. వెంటనే పక్కనే ఉన్న కావ్యత ధైర్యం చెప్తుంది. చూడండి అత్తయ్య గారు, మీరు తొందరపడి అసలు చాలా ఎమోషనల్ అయిపోయి నిజాన్ని బయట పెట్టొద్దు. ఒకవేళ కనుక ఆయనకి నిజం తెలిస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది. అందుకనే ఆయనంతటా ఆయన గతాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఇంకొంత సమయం వెయిట్ చేయక తప్పదు. మాట ఇచ్చిన ప్రకారంగా మీ పుట్టినరోజు నాడు నేను ఆయన మీకు చూపించాను. చేత మీ బర్త్డేని కూడా సెలబ్రేట్ చేయించాను. మీకు చాలా ఆనందంగా అనిపించిందా? ఇప్పుడు మీరు సంతోషమేనని చెప్పేసి అంటుంది కావ్య. బ్రహ్మ కావ్య, అసలు కళ్ళ ముందు కొడుకు కనిపిస్తున్నా సరే కన్న కొడుకు కాదు అని ఎలా నటించగలను? చాలా బాధగా ఉందని చెప్పేసి అంటూ అపర్ణ చాలా బాధపడుతుంది. సరే కానీ కావ్య, ఇదంతా పక్కన పెడితే బావా ఇక్కడున్నావేంటి అని చెప్పేసి అంటూ మన రాజ్ని రామ్గా పిలుచుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయింది. అసలు తనెవరు, తనకి అలానే మన రాజ్కి సంబంధం ఏంటి అని చెప్పేసి అంటూ అపర్ణ అడుగుతూ ఉంటుంది కావ్యని. అప్పుడు కావ్య అయితే జరిగిన మొత్తం కూడా చెప్తుంది. పేరు యామిని. అసలు తను ఆయన్ని ప్రేమించిందా లేకపోతే ఆయన తనని ప్రేమించారా, వీళ్ళ మధ్య ఏం జరిగిందో తెలియదు. కానీ మాత్రం ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయడం లేదు. మన నుంచి ఆయన్ని శాశ్వతంగా దూరం చేయాలి అనుకుంటుంది. రాజ్ని రామ్గా మార్చేసింది, గతాన్ని సృష్టించింది. ఆయన ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటుంది. ముందు ఆ యామినికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి. గతం కనుక గుర్తొస్తే నిదానంగా యామినికి ఆయన బుద్ధి చెప్తారు. తొందరపడి మనం ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదని నేను ఇప్పటి వరకు కూడా ఓపిక పడుతున్నానని చెప్పేసి అంటూ యామిని గురించి అపర్ణకైతే చెప్తుంది. అపర్ణ కావ్య మాటల ద్వారా నిజాన్ని తెలుసుకున్న రుద్రాణి అయితే ఇంత జరుగుతుందా అంటే ఈ కావ్య అసలు ఇన్ని నిజాలను దాచిపెడుతుందా? చెప్తాను కావ్య, రాజ్ బ్రతికే ఉన్నా సరే ఎవరికి కూడా చెప్పకుండా నువ్వు వేరే వాళ్ళ దగ్గర సీక్రెట్ గా నడిపించి నువ్వేదో చేయాలి అనుకుంటున్నావు కదా, వేసే ప్రతి ప్లాన్ కి కూడా నేను అడ్డుకట్ట వేస్తాను. రాజ్ నీకు ఎప్పటికీ కూడా సొంతం కానివ్వను, అలానే తిరిగి ఇంటికి రానివ్వను. యామినితోనే కలిసి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయేలాగా చేస్తానని చెప్పేసి అంటే మొత్తానికి రుద్రాణి అయితే ప్లాన్ వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతాయో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.